నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ బంగాళదుంపలతో fry. ఈ fry ఏంటని చూస్తున్నారా? మనకి ఫంక్షన్ స్టైల్లో చేసేలాగా ఉంటుందండి. ఇది తమిళనాడు సైడ్ అయితే మరి ఎక్కువగా ఇలాగే చేస్తూ ఉంటారు. మన దగ్గర అయితే గ్రేవీ కోసం కొంచెం కూడా టమాటో వాడం కాబట్టి మనకి ఇలా రైస్లో కలుపుకోవడానికి వీలుగా ఉండదు. కానీ ఇలా నేను చేసినట్లుగా ట్రై చేయండి, రైస్లో కలపడానికి బాగుంటుంది. రసం సాంబార్ కాంబినేషన్తో సైడ్ డిష్గా సూపర్గా ఉంటుంది. మనకి భోజనాల్లో పెట్టేలాగా టేస్ట్ కూడా తెలుస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఎలా చేయాలో వీడియోలోకి వెళ్తూ చెప్తాను. ఈరోజైతే ఇక్కడ నేను నాలుగు బంగాళదుంపలు పెద్దవి మధ్యలోకి కట్ చేసుకున్నానండి. ఇందులోకి ఒక గ్లాస్ వరకు వాటర్ వేస్తున్నాను. అలాగే ఒక స్పూన్ వరకు రాళ్ళ ఉప్పును వేసుకుంటున్నాను. వేసుకొని చిన్న పాన్లో మూత పెట్టేస్తున్నానండి. ఒక్క విజిల్ రానిస్తున్నాను ఇక్కడ నేను. ఇక్కడైతే బంగాళదుంపలు ఉడికిపోయిన తర్వాత తొక్కంతా తీసి పెట్టుకున్నానండి. వీటిని అయితే నేను నా పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసుకుంటున్నాను. ఇలా ఉన్న వాటిని నాలుగు ముక్కలుగా కట్ చేస్తున్నాను. అన్నీ ఇలా పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ తీసుకున్నానండి. ఉల్లిపాయలు వచ్చేసి పెద్ద సైజు అయితే పెద్దది ఒకటి, చిన్న మీడియం సైజు అయితే రెండు, అలాగే పచ్చిమిరపకాయలు ఒక రెండు తీసుకున్నాను. కరివేపాకు కొద్దిగా, అలాగే టమాటో ప్యూరీలాగా చేసుకున్నానండి. ఇక్కడ నేను ఒక పెద్ద టమాటోని ఇలా ప్యూరీలాగా చేసి పెట్టినాను. మరీ మెత్తగా కాదు, కొద్దిగా కొంచెం తొనకలుగా కనబడేలాగా. కొద్దిగా పసుపు, కారం, మరి ఉప్పు కూడా తీసుకుంటున్నాను. దీంతో పాటుగా కొంచెం కొత్తిమీర, అలాగే మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వీడియో చేస్తూ చెప్తాను. ఇక్కడైతే ఈ fry కి అయితే మనకి ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుందండి. నేను తీసుకున్న బంగాళదుంపల ఈ క్వాంటిటీకి అయితే నేను ఇక్కడ ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకుంటున్నాను. ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు మొత్తం వేసుకుంటున్నాను ఇందులోనే. ఇక్కడ తాలింపు అంతా వేగిన వెంటనే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. అలాగే కొన్ని కరివేపాకు రెమ్మలు కూడా. ఉల్లిపాయలు మరీ fry అవసరం లేదండి, సాఫ్ట్ కలర్లోకి రావాలి. మూత పెట్టేసి ఉంచుతాను రెండు నిమిషాల పాటు. మూత తీస్తున్నానండి ఇక్కడ నేను. ఇక్కడ చూడండి, ఉల్లిపాయలంతా సాఫ్ట్గా అయిపోయింది. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసి వేయించుకుంటున్నాను. పేస్ట్ వేసిన తర్వాత ఇందులోనే పసుపు కూడా వేసేసుకుంటున్నాను.
పేస్ట్ వేగేదాకా మీడియం ఫ్లేమ్లోనే ఉంచాలండి. పేస్ట్ అల్లం వెల్లుల్లి కొంచెం మంచి వాసన వస్తున్నప్పుడు ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న టమాటో ప్యూరీలాగా చేసి పెట్టుకున్నాను కదా, అది మీరు మెత్తగా సన్నని ముక్కలుగా కట్ చేసుకున్నా పర్వాలేదు, బాగా సన్నగా కట్ చేసుకోవాలండి. ఇక్కడ నేను రుచికి తగినట్లుగా సాల్ట్ ఇప్పుడే వేసేసుకుంటున్నాను, బంగాళదుంపల్లోకి కూడా తగినట్టుగా. రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ఇందులోనే ఒక పావు కప్పు వరకు వాటర్ వేస్తున్నాను. నేనైతే చాపర్లో టమాటో చే కట్ చేసుకున్నాను కదా, ఇందులోనే ఒక పావు కప్పు వరకు వాటర్ వేసి ఇందులోకి వేస్తున్నాను. ఇందులోనే గరం మసాలా అలాగే ధనియాల పొడి కూడా వేసేసుకుంటున్నాను. కారం, కొంచెం కొత్తిమీరను వేసేసుకొని మూత పెట్టేస్తున్నాను. మీడియం ఫ్లేమ్లో రెండు నుంచి మూడు నిమిషాలు ఉంచితే చాలండి. ఇక్కడ చూడండి, మూత తీస్తున్నాను. ఆయిల్ అంతా పైకి తేలిపోయింది, వాటర్ అంతా కూడా చక్కగా ఎగిరిపోయింది. ఇప్పుడు ఇందులోకి నేను కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంపలన్నీ వేసేస్తున్నాను. బంగాళదుంపలు నేను పెద్దగానే కట్ చేసుకున్నానండి, ఎందుకంటే ఉడికించిన ముక్కలే కాబట్టి ఈ ఫ్రైల్లోకి అయితే ఇలాగే బాగుంటాయి. మీకు ముక్కలు మరీ పెద్దగా అనిపిస్తుంటే కొంచెం తగ్గించుకోవచ్చు. బంగాళదుంపల్లో కూడా ఉప్పు వేసాను కాబట్టి చక్కగా సరిపోతుంది. ఇప్పుడు ఫైనల్గా కొంచెం కొత్తిమీర చల్లేసేసి కలిపి మూత పెట్టేస్తున్నాను. ఇంకా కలిపేసేసానండి. తోట కొత్తిమీర అంతా కూడా కలిపేసిన తర్వాత మూత పెట్టేస్తున్నాను. రెండు నిమిషాల పాటు ఉంచుతున్నాను ఇలాగే. రెండు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటున్నాను. ఇంకా చూసారు కదా, ఫంక్షన్స్ దగ్గర వడ్డించేలాగా aloo fry రెడీ అయిపోయింది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి చూసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.